అందరికీ నమస్కారం. ఇవాళ రెసిపీ వచ్చేసి సాంబార్. ముందుగా రెండు గ్లాసుల కందిపప్పును తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకొని, తర్వాత నాలుగు గ్లాసుల వాటర్ పోసేసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. నేను ఇక్కడ పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు, ములక్కాళ్ళు, బెండకాయలు, మీడియం సైజు నిమ్మకాయ ఎంత చింతపండు నానబెట్టేసుకొని, నేను కందిపప్పును ఉడకబెట్టే ముందే పసుపు వేసేసుకున్నాను. ఇలా ఉడికించిన కందిపప్పును తీసుకొని అందులో సాల్ట్ వేసేసుకొని మెత్తగా మెదిపేసుకోవాలి. ఇలా మెదిపేసుకున్న కందిపప్పుని పక్కన పెట్టేసేసుకొని చింతపండు రసాన్ని మెత్తగా పిండేసుకున్న తర్వాత ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని తర్వాత తాలింపు గింజలు ఇలా వేసేసుకొని వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసేసుకోవాలి. ఇంగువ వేసుకున్న తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని మగ్గించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కూడా మగ్గిన తర్వాత ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో పచ్చిమిరపకాయలను వేసేసుకొని వాటిని కూడా వేపుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేగిన తర్వాత టమోటాలు వేసేసుకొని వీటిని కూడా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత బెండకాయలను వేసుకొని ములక్కాడలను కూడా వేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ లిడ్ పెట్టేసేసుకొని మగ్గించుకోవాలి. మీరు కూరగాయలలో సాల్ట్ లైట్గా వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఇలా మగ్గిన కూరగాయలలో నేను కొంచెం ఫ్లేవర్ కోసం, కలర్ కోసం సాంబార్ పౌడర్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత మనం ముందుగా ఏదైతే కందిపప్పు మిశ్రమాన్ని కలిపి పెట్టుకున్నామో అందులో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మీ కన్సిస్టెన్సీకి చిక్కగా కావాలంటే చిక్కగా, పలుచగా కావాలంటే పలుచగా వాటర్ తగినట్లు పోసుకోవాలి. నేను ఇక్కడ రెండు గ్లాసుల కందిపప్పు తీసుకున్నా కాబట్టి నేను టీ గ్లాసెస్ తీసుకున్నాను. రెండు టీ గ్లాసెస్ కందిపప్పు పెద్ద గ్లాస్ తోటి రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇలా ముక్కలన్నీ ఉడికిపోయి సాంబార్ మరిగిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు, సాంబార్ పౌడర్ యాడ్ చేసుకొని దింపేసుకోవటమే. ఇంతేనండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.